అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని మెదక్ జిల్లా యువజన మరియు క్రీడా శాఖ, శ్రీ వశిష్ఠ యోగా కేంద్రం సంయుక్తంగా మెదక్ స్టేడియంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాతో శారీరక, మానసిక ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని, యోగా మనుషులలో ఒత్తిడిని, ఆందోళన తగ్గించి వారి నిరాశ, నిస్పృహల నుండి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని అన్నారు.
వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అతి ప్రాచీన కాలం నుంచి కూడా మన దేశంలో అసలు యోగా అనేది కనుగొనబడింది మన దేశంలో. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నారు. కాబట్టి విద్యార్థులే కానీ, పెద్దలే కానీ, చిన్నలే కానీ అందరూ కూడా ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే వాళ్ళు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ ఒక్కరోజు యోగా దినోత్సవం అని అందరూ పార్టిసిపేట్ చేయడమే కాకుండా ప్రతిరోజు నిత్యం యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే అందరిలో చాలా అనేకమైనటువంటి మంచి మార్పులు వస్తాయి. కాబట్టి ఇక్కడ సమావేశమైన అందరికీ మరొకసారి యోగా దినోత్సవం సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.